గ్యాస్ అనేది వీళ్ళకి సాల్వెంట్స్లో లీకేజ్ ఉందండి. ఆ సాల్వెంట్స్లో లీకేజ్ ఏదైతే ఉందో ఆ లీకేజ్ని కొంచెం క్లియర్ చేయటానికని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళకి ఒక గ్యాస్ అన్నది మిథైల్ టర్ట్ బ్యూటైల్ ఇథర్ అనమాట, ఎంటీబీటీ ఎంటీబీఈ ఎంటీబీఈ అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది.
M M T B
అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీ ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది.
leak అయింది.
ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది. చాలామంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన.
సో నిన్న ఈవినింగ్ హోమ్ హోమ్ మినిస్టర్ అనితకి అధికారులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆమె చెప్పింది ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఇవాళ కూడా దాన్నే కన్ఫర్మ్ చేశారు. మనం క్లౌడ్ బరస్ట్ అనే పదాన్ని చాలాసార్లు విన్నాం, ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాం కూడా. అవి తెచ్చే మెరుపు వరదలు ఎంత ప్రమాదకరమైనవో చూసాం. కానీ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఈ వేపర్ క్లౌడ్ బరస్ట్ కాదు, బ్లాస్ట్ గురించి వింటున్నాం. ఇది ఎంత ప్రమాదకరమో అచ్యుతాపురం సెజ్లోని ఫార్మా కంపెనీలో నిన్న జరిగిన ప్రమాదంతో మనకి అర్థమైపోయింది.